హలో అండి అందరికీ. రీసెంట్గా తెలుగులో ఒక మంచి సినిమా రిలీజ్ అయింది. డైరెక్టర్ తరుణ్ భాస్కర్ నటించిన ఓం శాంతి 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 అనే సినిమా చాలా బాగుంది. ఈ సినిమాలో హీరోయిన్గా ఇషా రెబ్బా నటించడం జరిగింది. ఈ సినిమా మలయాళ సినిమాకి రీమేక్గా తెలుగు నేటివిటీగా తీయడం జరిగింది. మలయాళంలో జయ జయ హే అనే ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ సినిమాకి రీమేక్గా ఈ సినిమా తెలుగులో రిలీజ్ చేయడం జరిగింది. ఈ సినిమాలో తరుణ్ భాస్కర్ ఒక చేపల చెరువు వ్యాపారిగా ఈ సినిమాలో చేయడం జరిగింది. ఈ సినిమా స్టోరీ ఏంటంటే, ఈ సినిమా ఆడవాళ్ళు, పెళ్లి కావాల్సిన ఆడవాళ్ళు అటు పుట్టింట్లో అటు అత్తవారింట్లో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, అలాగే చేసుకున్న హస్బెండ్తో ఎలాంటి కష్టాలు ఎదురవుతాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలనే కాన్సెప్ట్తో వచ్చిన సినిమా చాలా బాగుందండి. ఈ సినిమా ఆడవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. సాధారణ ప్రేక్షకులకి ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది. నాకైతే తరుణ్ భాస్కర్ కాకుండా ఇంకా వేరే వాళ్ళు చేస్తుంటే ఇంకా బాగుండేది అనిపించింది. నేను మలయాళంలో తెలుగు డబ్బింగ్ కూడా చూడడం జరిగింది. చాలా బాగుంది. అందువల్ల ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీద ఒక కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయండి. ఓకేనండి. నెక్స్ట్ మూవీ రివ్యూతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.